నమస్తే అశోక్ గజపతి రాజు గారు, ఎట్లా ఉన్నారు?
నమస్కారం. నమస్కారం. God's been kind.
Me nano car ఇంకా వాడుతున్నారా? You have that with you still?
Nano నేను అమ్మేశాను. నేను యాక్చువల్లీ 65 సంవత్సరాల వయసు వచ్చేదాకా నేను డ్రైవ్ చేసేవాడిని. సో అది మా లాంటి ఊర్లో చాలా పనికి వచ్చింది. చిన్న చిన్న సందులు, సో వెళ్ళడం, ఎక్కడ రిక్షా వెళ్తే అక్కడ వెళ్ళేది.
అవును అవును,
So it was very useful. అయితే once you cross the age of 65, మా ఫ్యామిలీ కొంచెం డ్రైవింగ్ తగ్గించమన్నారు.
అదే
సో డ్రైవర్స్ పైన డిపెండ్ అయ్యేసరికి డ్రైవర్స్కి అంత అపీలింగ్ కార్ కాదు అది. So that's another problem.
Me hectic political life టైంలో మీరు మంత్రిగా ఉన్నప్పుడు, మీరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నేను రిపోర్టింగ్ చేస్తున్నప్పుడు, సెక్రటేరియట్ రిపోర్టింగ్ చేస్తున్నా, మీరు సిగరెట్ తాగటం, మీ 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 తెలుగు, ప్రత్యేకించి నా తెలుగు మాట్లాడడం, అసెంబ్లీలో నేను పొద్దున్నే క్వశ్చన్ అవర్ కవర్ చేసేవాడిని. అవన్నీ బాగా గుర్తు నాకు ఇవాళకి కూడా. నేను కొంచెం నాస్టాలజిక్ ఫీల్ అవుతున్నా ఇప్పుడు మిమ్మల్ని చూసి. మీకు ఆ పాత స్మృతులు వస్తున్నాయి, గుర్తుకు వస్తుంటాయా? You miss them?
వస్తాయి వస్తాయి. ఎందైతే ఏంటంటే మా అదృష్టం ఏంటంటే జీవితం అంతా ఇంచుమించుగా ఈ లైన్లో ఉన్నాం. సో మనకి డెమోక్రటిక్ ఫంక్షనింగ్ స్ట్రెంగ్తన్ అవుతూ ఉంటే ఒక సాటిస్ఫాక్షన్, స్ట్రెంగ్తన్ కాకపోతే ఆ సాటిస్ఫాక్షన్ సడలిస్తుంటా ఉంటుంది, what is this అని. అయితే కరెక్టివ్ మెకానిజమ్స్ మళ్ళీ మన చేతిలోనే ఉంది. We can't expect it to come from outside. ఇన్నాళ్ళు అసెంబ్లీలో ఉన్నప్పుడు అవన్నీ టీమ్ వర్క్స్. మనం శాఖలు హ్యాండిల్ చేసేటప్పుడు కానీ శాసనసభలో కానీ. అయితే మనకి ఏంటంటే అడ్వాంటేజ్, అసెంబ్లీలో చాలా రోల్స్ ప్లే చేస్తున్నాం. కొంచెం టైం పట్టింది ఆ రోల్స్కి. ఫస్ట్ టైం అసెంబ్లీ ఎంటర్ అయ్యేటప్పుడు ఫస్ట్ టర్మ్ ఆపోజిషన్లో ఉన్నాం, second term ruling party MLA, third term minister అయ్యాం. ఇలాగ మళ్ళీ ఆపోజిషన్ మినిస్టర్ అలాగా వెళ్ళింది. పార్లమెంట్ అంతా ఒకటే టర్మ్ పూర్తయి అయింది. First as a cabinet minister, then as a ruling party MP, then as an opposition MP, ఇవన్నీ ఒక టర్మ్లోనే అయిపోయిందంతా. సో ఎక్స్పీరియన్సెస్ కొంచెం ఇలాగలాగ ఉంటాయి.
ప్రత్యక్ష రాజకీయాల నుంచి విరమించుకోవాలి అన్న ఆలోచనని what fired it, ప్రభావితం చేసింది ఏమిటి?
ఇప్పుడు ఏంటంటే మనకి టైం పాస్ కోసం రాలే.
అవును,
ఇప్పుడు after last elections, after period అయిపోయిన తర్వాత మాకు సర్జరీస్, మేజర్ సర్జరీస్ 2 రెండు అయ్యాయి. దాంతో సిగరెట్లు ఆపవలసి వచ్చింది. అది పర్సనల్ యాంగిల్ this thing. ఇప్పుడు ఆ లెవెల్ ఆఫ్ ఎనర్జీ అనేది కావాలి. ఇప్పుడు ఫర్ అన్ ఎగ్జాంపుల్, నేను కేంద్రంలో ఉన్నప్పుడు కేంద్ర మంత్రిగా, ఏవియేషన్ మినిస్టర్గా, third night in the same bed పడుకోవడం, అది మీ సొంత ఇల్లు ఉండొచ్చు, గెస్ట్ హౌస్ ఉండొచ్చు, హోటల్ ఉండొచ్చు, ఎక్కడైనా.
ఏవియేషన్ మినిస్టర్,
మూడో రాత్రి అదే బెడ్లో, క్వార్టర్స్ ఇన్ ఢిల్లీ ఉండొచ్చు, ఎక్కడైనా పడుకోవడం ఉండదు. ఎందుకైతే the type of touring, the type of this thing require a different level of energy. లేకపోతే మీరు వర్కౌట్ చేయడము. సో ఎక్స్పీరియన్స్ ఉంది, ఎక్స్పీరియన్స్ షేర్ చేయడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ డెఫిసిట్ ఎనర్జీతో మనం పని చేయగలుగుతామని మనకు ఆఖరిలో ఎందుకు చెడ్డ పేరు తెచ్చుకురావడం ఏమో.
అంటే పూర్తిగా న్యాయం చేయలేమేమోనని.
మనకు సాటిస్ఫాక్షన్ ఉంది, మన అసలు చేసింది ఓ సంతృప్తి ఉండాలి కదా.
అవునండి,
లేకపోతే మీరు కూడా జర్నలిస్ట్గా ఉండేటప్పుడు మీకు సంతృప్తి ఉండాలి కదా మీ వర్క్లో.
ట్రూ.
సో అదైనా ఒక సాటిస్ఫాక్షనే మిగులుతుంది. సో ఆ సాటిస్ఫాక్షన్ మాకు ఇంకా ఈ వర్క్లో అవ్వదని అనుకుని నేను అందరికీ అలర్ట్ చేస్తూ వచ్చాను. ఫస్ట్ పార్టీ అందరికి చెప్పాం కూడా, because వారికి సర్ప్రైజ్ స్ప్రింగ్ చేయడం మంచిది పది కాదు. వారు కూడా నన్ను చాలా గౌరవించారు, ఇన్ని సంవత్సరాలు చూశారు. I also respect them. So మన సర్ప్రైజెస్ లేకుండా లైటర్ వర్క్లో వెళ్ళిపోతే మంచిదని. అసలు వర్క్ లేకుండా ఉండలేము కూడా, అది కూడా ఉంది. సో ఆ యాంగిల్స్ తీసుకుంటున్నాను.
ఈ రిటైర్డ్ లైఫ్లో ఏం వ్యాపకం, పాస్ట్ టైం ఏం పెట్టుకోదలుచుకున్నారు?
ఇప్పుడు మాకు ట్రస్ట్స్ ఉన్నాయి, religious, both religious and educational. ఇప్పుడు education you have to keep to the times.
అవును.
Change is a continuous process and you are continuously will interact with the educationist. So అది ఓ సంతృప్తి, ఆ పని భావితరాలు కొంతైనా మన జీవితాలు పనికొస్తున్నాయని ఒక సంతృప్తిగా ఉంటుందని ఆ యాంగిల్స్లో వెళ్దామని I thinking.
Jagan హయాంలో ఈ ప్రభుత్వం మాన్సాస్ ట్రస్ట్ పదవి నుంచి, సింహాచలం ఆలయం ట్రస్ట్ పదవి నుంచి మిమ్మల్ని తొలగించింది కదా. I'm referring to that. Jagan మిమ్మల్ని టార్గెట్ చేస్తారని మీరు ఊహించారా ముందు ఎప్పుడన్నా? Have a premonition?
చూడు, మీకు టార్గెట్ చేసి అచీవ్ అయింది ఏంటి?
ఇప్పుడు మాకేదో టాక్ వినిపించింది, ఆయనకేదో మేమందరు జైల్లో పెట్టాం, మేము అసలు గవర్నమెంట్లో కూడా లేం, మేము మనిషిని జైల్లో పెట్టడం ఏంటి? మీరు చేసిన ప్రవర్తన మీకు బేసు ఇలా తెచ్చిపెట్టింది. ఆపోజిషన్లో ఉన్న లెజిస్లేటర్స్గా మేమందరం ఏం చేసాం? Law demanded that law should take its own course. అంతే కదా మనం డిమాండ్ చేసింది, అంతే కదా రిక్వెస్ట్ చేసింది. కోర్ట్స్ ఆర్డర్ చేశాయి ఎంక్వైరీ. ఎంక్వైరీ చేస్తే డాక్యుమెంటేషన్తో బయటపడిపోయింది.
కోర్టు మానిటర్డ్ ఎంక్వైరీ అది.
అది కోర్ట్ ఎంక్వైరీ, మానిటర్డ్ ఎంక్వైరీ అది. సో డాక్యుమెంటేషన్తో బయటపడింది. మీరు మీ నైపుణ్యతాన్ని ఎక్కడ నిరూపించుతున్నారు? కేసెస్ని డిలే చేయడంలో మీ నైపుణ్యతాన్ని మీరు చాటి చెప్పారు.
More than 10 years.
కానీ అది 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 మీకు శోభ ఇవ్వదు, ఎవరికి శోభ ఇవ్వదు. ఇప్పుడు మేమైతే ఎట్లా మాకు సైకలాజికల్గా ఎట్లా ఉంటుందంటే, మనలో 1978లో మొదటిసారి అసెంబ్లీలో అడుగుపెట్టాం. మాతో పాటు మేమైతే ఆపోజిషన్లో ఉన్నాం, రాజశేఖర్ రెడ్డి గారు రూలింగ్లో ఉన్నారు, మా ఆపోజిషన్లో వెంకయ్యనాయుడు ఉన్నారు, కొందరు ఆ రోజు ఉన్నారు, మేమందరూ కొత్తగా ఉన్నాం. న్యూ this thing. Chandrababu Naidu అడుగు పెట్టారు, ఆయన రూలింగ్లో పెట్టారు, మేము ఆపోజిషన్లో ఉన్నాం. సో ఇవన్నీ these all open this thing. ఇప్పుడు ఎవరి పిల్లలకైనా we will always wish them the best. మనకి కలీగ్స్ ఒకప్పుడు మీరు కలీగ్స్ ఉంటారు, వారి పిల్లలు ఉంటారు, వారి families, don't you at least wish them the best? You might not be able to help them.
వాళ్ళ మంచి కోరతాంగా.
మంచి కోరుతాము. సో మనం ఏం ఎవరికి చెడ్డ కోరలే, మంచి కోరుతూ ఉంటాం. మీ ప్రవర్తన మీకు తెచ్చి ఇక్కడ పెట్టింది. మీ ప్రవర్తన కప్పుకోవడానికి ఇతరులపై పడితే అది మీరు ఏం సాధించినట్టు అని ఇది వస్తుంది. ఇప్పుడు సింపుల్ థింగ్, మా సింహాచలం బోర్డింగ్ హౌస్ ఇక్కడే మీరు కూర్చున్నప్పుడు విన్నుంటారు. 450 చిల్డ్రన్కి మీరు 16 నెలలు భోజనాలు లేకుండా చేశారు. మళ్ళీ కోర్టు రీఇన్స్టేట్ చేసిన తర్వాత that's a different matter. ఇప్పుడు మేము అంత మేకప్ చేసి 16 నెలలు భోజనాలు ఒకరోజు పెట్టేస్తాం, ఒక పూట పెట్టేస్తాం, మీరు తినేయండి అంటే సాధ్యమా?
అవును.
It's not possible, not practical.
అలాగా ఇప్పుడు గోవులు ఉన్నాయి సింహాచలం దేవస్థానంలో, దేశమంతా గోశాలలు ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి. వారికి గోవుల్ని నిర్బంధించి మేత తీసేసి సంరక్షణ తీసేసి సంపించినప్పుడు మాకు బాధ వేస్తుంది, సహజమే.
అవును, సహజం.
You might not be a practicing Hindu, that's a different matter. కానీ కసాయివాడికైనా ఒక కనికరం ఉంటుంది. ఎవరికైనా చంపినప్పుడు, ఏ జంతువుకు చంపినప్పుడు ఆ జంతువుని ఆకలితో చంపడు.
మూగజీవాలు కదా. అవును.
మీకు అది కూడా లేదంటే ఏమనుకోమంటారు? ఇలాగా అందరిపై పడడం ఇది మంచిది కాదని మా భావన.
మిమ్మల్ని తొలగించినప్పుడు, మీ వంశపారంపర్య పదవుల నుంచి మిమ్మల్ని తొలగించడం మిమ్మల్ని ఎక్కువ ఆశ్చర్యపరిచిందా? ఆనంద్ గజపతిరాజు గారి అమ్మాయిని తీసుకురావడం ఎక్కువ ఆశ్చర్యపరిచిందా మిమ్మల్ని?
చూడు, ఏంటంటే మాకు ఒకటి ఇది తెలిసింది. ఆ రోజు మా అమ్మాయి బీజేపీ అని అంటా వెళ్ళింది. ఈరోజు అది అంటం లేదని నేను అనుకుంటా ఉన్నాను. ఆమె ఢిల్లీలో ఉన్న వ్యక్తి, ఈ ప్రాంతాలతో పెద్ద ఏం టచ్ ఉన్నట్లా నాకైతే అనిపించలే.
Never seen here.
Never seen here. ఇప్పుడు తీసుకొచ్చారు నా ఇంటికి. Only once she has come before. నా బ్రదర్ ఉన్నప్పుడు, ఆయన పోయేటప్పుడు వచ్చారు ఇక్కడ. నాకు ఒకసారి వచ్చింది నా ఇంటికి.
బంగ్లాకి వచ్చారు ఒకసారి.
ఒకసారి వచ్చేసి నన్ను ఏం అడిగింది, నాకు ఉండడానికి స్థలం కావాలని చెప్పాను. మా ఇల్లు నిండుంది, బ్రదర్ ఇల్లు రోడ్డు అవతల ఉంది, అది కూడా నిండుంది. Because the situation is like that. అందరు తెస్తే నేను నా ఒక ఫ్రెండ్ ఉన్నారు ఇక్కడ నాకు, డాక్టర్ గజపతి రాజు అని, పిఎస్ఆర్, ఆయన రిటైర్ అయిన లోకల్ ప్రాక్టీషనర్. ఆయన ఫోన్ చేస్తే ఆయన, నేను నా ఇంట్లో నా గెస్ట్ రూమ్ ఉంది, ఎయిర్ కండిషన్ ఉంది, ఉంచుతారు. సో అక్కడ పంపించాము, మీరు అక్కడ ఉండండి, వరండి వెళ్ళండి. 2-3 రోజులు ఉండి వెళ్ళిపోయింది. అంతే టచ్, మాకు టచ్ కూడా లేదు. అయితే తర్వాత తెలిసింది, ఆ సింహాచలం దేవస్థానం రికార్డ్స్ చూస్తే వారికి allowance 75,000 rupees per month ఇలా కొన్ని ఇచ్చే. ఇప్పుడు మీకు up and down fares trust నుంచి ఇచ్చి, ఒక కార్ ఢిల్లీలో ఇచ్చి, ఒక కార్ ఇక్కడ పెట్టి ఇదంతా చేస్తే natural anybody will come.
Of course.
Now ఇప్పుడు ట్రస్ట్ అనేది దీనికి <clears throat> ఓ సాంప్రదాయాలు ఉంటాయి. ఇప్పుడు టెంపుల్స్ అనేసరికి టెంపుల్ సాంప్రదాయాలు ఉంటాయి. ఎడ్యుకేషన్ ట్రస్ట్ ధర్మాదాయ దానికి సెటిల్ చేసిన పెద్దలు ఉంటారు. ఆ ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్టివ్స్ దాటడానికి లేదు. మాన్సాస్ ట్రస్ట్ డీడే చదివేస్తే no government can change it. It is registered with you. If it becomes, if you think charity is an illegal activity అని, లేకపోతే టెర్రరిస్ట్ యాక్టివిటీ అని ఇలాగ ఏదైనా ఉంటే మొత్తం తీసుకోవచ్చు. You can't change it. And these are things that are done by the bhaktas. మీకు సంబంధం లేదు. మీకు రెగ్యులేటరీ రోల్ ఉంటుంది. రెగ్యులేటరీ రోల్లో కమిషనర్ గారికి ప్రతి నెల అన్ని ట్రస్ట్ వారు రిపోర్ట్స్ ఇస్తారు, ఫినాన్సెస్ నుంచి అన్నీ ఇస్తారు. This is your this thing. You are suppose to guide them if they stray. మీరు గైడెన్స్ ఇవ్వకంటే నీ ఇష్టం, ఇది నీ సొంత ఆస్తులు కానే కాదు.
అవును.
So that you have to be careful.
ఇప్పుడు ఆవిడ హయాంలో ఈ రెండు ట్రస్టులు జరిగిన మార్పులు ఏమైనా వాటికి డ్యామేజ్ చేసి ఉంటే దాన్ని రిపేర్ చేశారండి?
పర్మనెంట్ డ్యామేజెస్ కొన్ని ఉన్నాయి, రిపేర్ చేయగలిగినవి కొన్ని ఉన్నాయి. నేను ఇటీవలే ఒక లెటర్ కూడా మా స్టాఫ్కి పెట్టాను. ఏందైతే మేమందరం ఒక కుటుంబం మాన్సాస్లో, మా టీచర్ కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆయన లేనిది మన ఎడ్యుకేషన్ నడపలేదు. సో వారందరినీ I periodically give these letters. ఇప్పుడు రేపు ఉగాది, ఓ లెటర్ రాస్తాం, డిస్పాచ్ అయిందా అది? ఆ కాపీ కూడా ఇస్తే కొన్ని అయినా తెలుస్తాయి మీకు. ఆ రెజల్యూషన్స్ ఇవన్నీ డ్రైగా ఉంటాయి. ఇప్పుడు దానికి టైం తీసుకోవడం I don't think it will be of interest to anybody. కానీ మీ as a journalist you will have an idea give something. కానీ వారు పర్మనెంట్ డ్యామేజెస్ మనం రీబిల్డ్ చేయలేము. ఇప్పుడు విజయనగరంలో 1875 first Telugu medium school చేశారు, దాన్ని ఎత్తేసారు. That was a free school in the sense trust was paying the salaries of the teachers. There was no, so this thing, it was run free for but Telugu medium. అది ఎత్తేసారు. మా హెరిటేజ్లో ఒక దెబ్బ. ఇప్పుడు నన్ను రీఇన్స్టేట్ చేసిన తర్వాత కోర్ట్స్ నేను కనుక్కున్నాను. కనుక్కుంటే మీకు తెలుగు మీడియం రాదు, ఇంగ్లీష్ మీడియం మీకు కావాలంటే ఇస్తామని. ఇంగ్లీష్ మీడియం మాకుంది, ఇంకా కొత్త ఇది అక్కర్లేదు, మనం ఎక్స్టెండ్ చేస్తా వచ్చా. కానీ మా తెలుగు మీడియం పోయింది కదా,
అవును.
మా పూర్వీకులు పెట్టింది పోయింది. సో ఇలాగ పర్మనెంట్ డ్యామేజెస్ అవి ఉన్నాయి. There is nothing we can do to repair it, repair చేయలేం.
జగన్ 5 ఏళ్ల పాలనలో చాలా ఎక్స్టెన్సివ్గా వ్యవస్థల డిస్ట్రక్షన్, విధ్వంసం జరిగింది. దానికి ఏదన్నా ఒక పదంలో వర్ణించగలరా మీరు? In one single word.
<laughs> ఎందైతే ఒక వర్డ్ అనేది మనము ఒక వర్డ్ చెప్పొచ్చు, కానీ అది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కానిటేషన్స్ వస్తాయి. బార్బేరియస్ అనవచ్చు ఆంగ్ల పదంలో, బార్బేరియన్, బార్బేరియస్, ఇవి అది క్లోసెస్ట్ టు ఆయన చేసిన పని కనిపిస్తాము.
రేపొద్దున అధికార మార్పిడి జరిగితే ఈ విధ్వంసాన్ని, ఈ డిస్ట్రక్షన్ని అండూ చేయడం ఎంత టైం పట్టుద్ది అంటారు? సాధ్యమేనా?
చూడు, కొన్ని విషయాలు సాధ్యమవుతాయి, కొన్ని విషయాలు సాధ్యం అంత తేలిక కాదు. అయితే ఫస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే స్లైడ్ అరెస్ట్ అవుతుంది,
ఓకే, స్లైడ్ అరెస్ట్ అవుద్ది, దిగజారుడు అరెస్ట్ అయిపోద్ది.
అది ఖచ్చితంగా అరెస్ట్ అవుతుంది.
ఓకే.
నెక్స్ట్ పీపుల్ని కన్విన్స్ చేయాలి. ఇప్పుడు మీకు ఒక ఇది వచ్చింది, జనంలో కాన్ఫిడెన్స్ వచ్చి ఓ ఇన్వాల్వ్మెంట్ వచ్చింది. సింపుల్గా విభజించినప్పుడు రాష్ట్రంలో 18 అంశాలు ఉన్నాయి, 18 అంశాలు. దాంట్లో 11 are institutions, tribal university, IIM, ఇలాగా ఇన్స్టిట్యూషన్స్, ఎడ్యుకేషనల్, ఇవన్నిటికీ రైతులు భూమి ఇచ్చారు. క్యాపిటల్ ఒకటే కాదు, అన్ని ఇన్స్టిట్యూషన్స్కి రైతులు భూమి ఇచ్చారు. ఇప్పుడు ఇన్స్పెక్షన్స్ అయ్యాయి కొన్ని చోట్ల. ఇప్పుడు మా ట్రైబల్ యూనివర్సిటీ తీసుకుంటే వెస్కోటలో రావాల్సింది 400 and odd acres of land. అక్కడ ట్రైబల్స్ కొందరు హట్స్ ఉంటే వారికి పర్మనెంట్ హౌసింగ్ కడితే వారు మూవ్ అయ్యి ఇది చేసి మొత్తం ఇన్స్పెక్షన్ అయ్యి అంతా ఓకే అయింది. ఇప్పుడు అక్కడ ఏం కట్టలే, మళ్ళీ అస్థిరత తెచ్చిపెట్టేసావు, ఇంకో చోట తీసుకువెళ్ళాలని ఇలాగ అన్ని చోట్ల చేస్తారు. వీరికి ఎలా కనిపిస్తుంది మెసేజ్, ఎలా కనిపిస్తుందంటే వారికి భూమి ప్రియరు, ఎక్కడెక్కడ విలువలు భూమి మీద ఎక్కువ ఉందో అక్కడ వారు తీసుకోవడానికి. ఐఐఎంలో టెంపరీగా ఆంధ్ర యూనివర్సిటీలో అక్కడ 100 చిల్లర ఎకరాలు ఉన్నాయి, అక్కడ అవుతుందో లేదో తెలియదు. విశాఖపట్నంలో 100 చిల్లర ఎకరాలు అనేసరికి So it's this type of thing అన్ని చోట్ల ఇలాగా అవుతూ ఉన్నాయి. ఇప్పుడు ఎవరు గవర్నమెంట్లో ఉన్నా 10 years అయిపోతుంది.
అవును.
మనకి స్పెషల్ ట్రీట్మెంట్ అయితే చట్టరీత్యా ఇంకా ఉండదు, రెగ్యులర్ బడ్జెటే.
అవును.
So that is going to be one limitation. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, లైక్ పోలవరం ఫర్ ఇన్స్టెన్స్. మనం ఇంతకుముందు నాగార్జున సాగర్తో కానీ, శ్రీశైలం కానీ, రాంపాద్ సాగర్, ఏమంటారు పోచంపాడు శ్రీరామ్ సాగర్ కానీ, ఇలాగా ఇవన్నీతో పోల్చుకుంటే ఎన్ని గవర్నమెంట్లు మారాయి, ఎన్ని సంవత్సరాలు పట్టినా సేఫ్ స్టేజ్లో ఉంచుకుని మళ్ళీ వర్క్ కంటిన్యూ చేసేవారు.
శ్రీరామ్ సాగర్,
కానీ 70 and odd percent complete అయిన ప్రాజెక్ట్ని రివర్స్లో పెట్టడం ఎవరు చేయలేరు.
చేయలే,
పార్లమెంట్ ఆన్సర్స్ చూస్తే కనిపిస్తూ ఉంది. సో ఈ type of destruction, permanent damages, అది ఎట్లా హ్యాండిల్ చేయాలి? ఆ డ్యామేజ్డ్ అమౌంట్స్కి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎందుకు స్టేట్ గవర్నమెంట్కి ఇచ్చింది యాజ్ అన్ ఏజెన్సీ? మరి 4 రూపాయలు పెట్టి ముందు నడిపించుతారనే కదా, దగ్గర ఉండి చేస్తారు కదా.
దగ్గరుండి చేస్తారని
యాక్చువల్లీ వారు ఏజెన్సీస్ మార్చాలంటే వారు వద్దన్నారు, ప్లీజ్ don't అని.
వద్దన్నారు.
ఆ 1500 megawatt solar plant in Anantapur districts అది కూడా ఆపేసినప్పుడు పార్లమెంట్ ఆన్సర్ మాకు ఇంకో దేశం నమ్మదు. నా ఆ కాన్ఫిడెన్స్ని మళ్ళీ బిల్డప్ చేయాలి. ఆ కాన్ఫిడెన్స్ బిల్డప్ చేయడానికి it takes an effort definitely.
It takes time.
Time ఎంత పడుతుంది, ఎలా పడుతుంది, ఆ కాన్ఫిడెన్స్ బట్టి ఉంటాయి. కానీ it takes definitely an effort. ఆ ఎఫర్ట్ పెట్టడానికి మనం సిద్ధం. అయితే there is another problem to it. ఇప్పుడు సింపుల్ థింగ్, ఫోక్స్ వాగన్ ఒకప్పుడు ఉత్తర కోస్తా జిల్లాలకు వచ్చేది. వీరు 4 విషయాలు దూరారు, అది పారిపోయింది.
అవును.
అవినీతికి బలి అయిపోయి పూనా వెళ్ళిపోయింది మహారాష్ట్రకి. మళ్ళీ వారు రాలే ఆంధ్రకి.
అవును.
ఇప్పుడు కియా మోటార్స్ అనంతపూర్కి వచ్చింది. వీరు దానిపైన పడి ఆ యాన్సిలరీస్ అన్నీ తీసుకెళ్ళి కర్ణాటక వెళ్ళిపోయి ఉన్నాయి. ఇప్పుడు కర్ణాటక నుంచి షిఫ్ట్ అవుతాయా?
అవో.
సో మీకు ఈ type of crisis confidence develop అయి ఉందని విషయము మనం మర్చిపోరాదు. దాన్ని అధిగమించాలి. It means a lot more work.
మీ గురించి ఒక లాస్ట్లీ, మీరు నిరాడంబరతకి, ముక్కుసూటితనానికి, నిజాయితీకి మీరు ప్రతిరూపం. మీ అమ్మాయి దగ్గర నుంచి ఇవే క్వాలిటీస్ ఆశించవచ్చా?
మనకి అందరి దగ్గర రావాలి క్వాలిటీస్.
మాకు తల్లిదండ్రులది కొంత ప్రభావం ఉంటాయి పిల్లలపైన. మా అదృష్టం ఈ కుటుంబంలో పుట్టడము, మాలో ఆ క్వాలిటీస్ ఇన్స్టిల్ చేయడం, పంక్చువాలిటీ నుంచి అన్నీ చేయడం. మేము కూడా మాకు తోచిన క్వాలిటీస్ ఇన్స్టిల్ చేస్తాం. వస్తాయో లేవో వారి రిటైర్మెంట్ స్టేజ్కి తెలిసిపోతుంది. కానీ రావాలని కోరుతున్నాం. That's how we bless them.
మీ తరం రిటైర్ అయిపోతుంది, మీ తరం పక్కకు వెళ్ళిపోతుంది వెనక్కి. కొత్త తరం ఇప్పుడు అదితిలాగా కొత్త తరం వస్తున్నారు to replace.
Change is a continuous process.
వాళ్ళకి ఒక సందేశం ఏమిస్తారు మీరు కొత్త తరానికి, యువతరానికి?
మా స్వర్గీయ తండ్రి మాకు అనేవారు, do what you think is right, do what you think is right. Consequences ఉంటాయి అన్నిటికీ, but you do what you think is right.
ధన్యవాదాలు అశోక్ గజపతి రాజు గారు, మీ సమయం కేటాయించి మాతో మాట్లాడినందుకు.
Thank you, thank you very much.
Thank you sir, thank you sir, thank you.
I'm honoured.
నమస్తే.
Thank you.